ఈ రోజు పట్టణ ఎన్నికల సన్నాహక సమావేశం అధ్యక్షులు పి రమేష్ గౌడ్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ గత ఎన్నికలలో జరిగిన తప్పిదాలను సరిదిద్దుకొని రాబో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ, పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా నాయకులు, కార్యకర్తలు పనిచేయాలని పిలుపునిచ్చారు. అమలు కాని హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలలో విశ్వాసం కోల్పోయిందని అన్నారు. దళిత బహుజనులు అభివృద్ధి కోసం బీఎస్పీతో పొత్తు పెట్టుకోవడం జరిగిందని, ఈ రెండు నెలలు నాయకులు, కార్యకర్తలు ప్రజల్లో నిత్యం కలిసి ఉండాలని అన్నారు.
ఏం జరుగుతుందో మనకందరికీ మరి భవిష్యత్తులో కూడా బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటుకు కానీ స్థానిక సంస్థలు కానీ వారికి మనమంతా కట్టుబడి విజ్ఞానవంతులు, వివేకవంతులు ఆలోచించి మన బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. దానికి అనుగుణంగానే మనంతా పనిచేయాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి వనపర్తి పట్టణం మూడు నెలల్లో మరి ఏం జరిగింది, అసలు ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడనే ఉందని చెప్పేసి మనకందరికీ కళ్ళకు కట్టొచ్చిన కనిపిస్తుంది. మరి ప్రజలు కూడా ఏ పనులు ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయింది.